నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సుత్తని పాత్రలోని హిరి సుత్తం గురించి చెప్పుకుందాం. ఈ సుత్తంలో ముఖ్యంగా మిత్రుడు అంటే పుత్రుడు తల్లి ఒడిని వీడనట్లుగా ఎవరేమి చెప్పినా ఆ స్నేహితుణ్ణి వదిలిపోనివాడే నిజమైన మిత్రుడని తెలుపబడింది. దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ కూడా ఉంటుంది. అదేంటంటే, శ్రావస్తి నగరంలో ఒక సంపన్న బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఈ సంపద, హోదా అన్నీ ఉన్నాయి. కానీ మనసులో ఏదో తెలియని వెలితి. ఆ ఆస్తిపాస్తులు నిజమైన ఆనందాన్ని ఇవ్వలేవు అని గ్రహించిన అతను తన సంపదనంతా వదిలేసి ప్రశాంతత కోసం హిమాలయాలకు పోయాడు. అంటే తపస్సు చేసుకోవడానికి సన్యాసిగా మారి. కొన్నేళ్ళు గడిచాయి. ఒకరోజు ఆ దారిలో వెళ్తున్న కొందరు బాటసార్లు శ్రావస్తి నగరంలో గౌతమ బుద్ధుడు అనే ఒక మహాజ్ఞాని వచ్చారు, ఆయన బోధనలు అద్భుతంగా ఉన్నాయని మాట్లాడుకోవడం ఈ సన్యాసి విన్నాడు. ఆ మాట వినగానే అతని గుండెలో ఆనందం పొంగింది. వెంటనే హిమాలయాలను వదిలి బుద్ధుణ్ణి చూడటానికి శ్రావస్తికి బయలుదేరాడు. జేతవన ఆరామానికి చేరుకున్న తర్వాత భగవానుడికి నమస్కరించి ఒక ముఖ్యమైన సందేహాన్ని వెళ్ళబుచ్చుతాడు. అదేంటంటే, ఈ లోకంలో ఎందరో నేను మిత్రుణ్ణి నీకు అని అంటూ ఉంటారు, తీయటి మాటలు చెప్తారు. కానీ నిజమైన స్నేహితుణ్ణి అలాగే నకిలీ వ్యక్తిని ఎలా గుర్తించాలి? అసలు స్నేహధర్మం అంటే ఏమిటి అని అడుగుతారు. అప్పుడు భగవానుడు ఆ బ్రాహ్మణుడికి ఈ బోధను చెప్తారు. నేను నీ సఖుడును అని చెప్తూ నీకు చేయవలసిన ఏ పనిని చేయకుండా సిగ్గు విడిచి ప్రవర్తిస్తూ స్నేహితుణ్ణి తెగాడే అటువంటి వాణిని నీ స్నేహితుడు కాడని తెలుసుకోవాలి. అంటే తక్కువ చేసే స్నేహితుడు అతను నీ స్నేహితుడు కాదు. మిత్రులతో తీయని మాటలు మాట్లాడుతూ వాటిని నిలుపుకోని వానిని పండితులు వాడు ఒట్టి మాటలు వాడే కానీ చేతల వాడు కాదని గుర్తిస్తారు. ఎప్పుడు మెలకువతో నీ తప్పిదాలను వెతికేవాడు నీ మిత్రుడు కాడు. తల్లి రొమ్మును అంటిపెట్టుకొని ఉండే బిడ్డలాగా ఇతరులచే నీ నుంచి వేరు చేయ వేరు చేయకుండా ఉండేవాడే, అంటే నిన్ను విడిచిపోని వాడే నిజమైన మిత్రుడు. ప్రశంసను కలిగించే, సుఖాన్ని తెచ్చే, మంచి ఫలితాన్ని ఇచ్చే పనిని పురుషుడు కష్టపడి చేయాలి. వివేక రసాన్ని, ప్రశాంత రసాన్ని సేవించి భయ విముక్తుడు, పాప విముక్తుడు అయినవాడు ధమ్మ ప్రీతి రసాన్ని త్రాగుతాడు అనేది మనకి ఈ సుత్తా యొక్క తెలుగు ట్రాన్స్లేషన్. అయితే దీన్ని ఇంకొంచెం వివరంగా చెప్పుకుందాం. స్నేహితుల్లో నాలుగు రకాల వారు ఉంటారు. వారిని జాగ్రత్తగా గమనించాలి. మొదటివాడు మాటల మనిషి. ఒకడు ఉంటాడు, వాడు నిన్ను చూసి నువ్వు నా ప్రాణ స్నేహితుడు అంటాడు. కానీ నీకు ఏదైనా కష్టం వచ్చి సాయం అడిగితే, అయ్యో నిన్న అడిగి ఉంటే చేసేవాడిని కదా అనో, లేదా భవిష్యత్తులో తప్పకుండా చేస్తా అనో సాకులు చెప్తాడు. వర్తమానంలో మాత్రం కొంచెం కూడా సాయం చేయడు, పైసా ఉపయోగం లేదు. వాడు మిత్రుడు కాదు, కేవలం మాటల మనిషి అని గుర్తుంచుకోవాలి. చెయ్యని పనులు చెప్పేవాడు ఇంకొకడు ఉంటాడు. వాడు నీ దగ్గర కూర్చొని ఎన్నో గొప్పలు చెప్తుంటాడు, కానీ ఆచరణలో శూన్యం. మాటలు కోటలు దాటుతాయి, కానీ కాళ్ళు మాత్రం గడప దాటవు. ఇలాంటి వారిని అసలు జ్ఞానులు అంటే వివేకవంతులు నమ్మరు. అంటే చెయ్యని పనులు, గొప్పలు చెప్పేవాడు, లేకపోతే మాటలు మాత్రం చెప్పేవాడిని నమ్మరు. తర్వాత మూడోవాడు హిరి లేనివాడు. అంటే హిరి అంటే సిగ్గు అని అర్థం, సిగ్గు గౌరవం లేనివాడు. నిజమైన స్నేహితునికి అంటే స్నేహానికి పునాది హిరి అన్నమాట. అంటే ఒక రకమైన సిగ్గు లేదా భయం. నేను నా మిత్రుడికి ద్రోహం చేస్తే తప్పు, నా మిత్రుడిని వదిలివేస్తే తప్పు అని అంతరాత్మ హెచ్చరిస్తుంది. చూసావా, అదే హిరి అన్నమాట. ఎవరికైతే ఈ గుణం ఉంటుందో వాడే నిజమైన స్నేహితుడు. వాడు నీ జీవిత భారాన్ని పంచుకుంటాడు. ఇక నాలుగో రకం, వీటన్నిటికన్నా ఏకాంతం మిన్న. ఒకవేళ మీకు గనుక ఇలాంటి నిజమైన విలువ గల స్నేహితుడు దొరకకపోతే దిగులు పడకుండా నకిలీ మిత్రుల మధ్య ఉండి బాధపడటం కంటే ఒంటరిగా అడవిలో ఏనుగులాగా హాయిగా తిరగటం మేలు. ఏకాంతంలో ఉండే శాంతి ఆ మోసగాళ్ళ మధ్య దొరకదు. దీంతోపాటు ఒక జాతక స్టోరీ కూడా ఉంటుంది. అది దాని పేరు కూడా హిరి జాతక స్టోరీ అనమాట. ఇటువంటి సందర్భమే ఒకటి ఉంటుంది ఆ జాతక స్టోరీలో. జాతక స్టోరీ మూడు వందల అరవై మూడు. నేను ఇక్కడ కొన్ని కీ పాయింట్స్ మాత్రమే చెప్తాను. బోధిసత్వుడికి ఒక స్నేహితుడు ఉండేవాడు. అంటే బోధిసత్వుడు అంటే బుద్ధత్వాన్ని పొందటానికి ప్రయత్నిస్తున్న వ్యక్తిని బోధిసత్వుడు అంటారు. ఆ జన్మలో అతడు ఒక ధనవంతుడు అయిన వర్తకుడుగా జన్మించాడు. అయితే అతనికి ఒక స్నేహితుడు ఉండేవాడు. ఒకసారి ఆ స్నేహితుడు వ్యాపారంలో నష్టపోయి చాలా పేదవాడైపోయాడు. కష్టాల్లో ఉన్న ఆ స్నేహితుడు బోధిసత్వుని దగ్గరికి వచ్చాడు. బోధిసత్వుడు ఏమాత్రం సంకోచించకుండా, మిత్రమా, నీకు కావాల్సినంత ధనం తీసుకువెళ్ళు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే అతని దగ్గర ఉన్న సగం ధనాన్ని, ఇప్పుడు అతని దగ్గర ఒక యాభై కోట్లు ఉందంటే ఇతనికి ఇరవై ఐదు కోట్లు ఇచ్చాడు. అతడు స్నేహానికి ఇచ్చిన విలువ అన్నమాట. తీసుకెళ్ళని చెప్పి అన్ని రకాల సహాయం చేస్తాడు. అతనికి ఆర్థిక సహాయం చేసి ఆదుకున్నాడు. ఆ సహాయంతో ఆ స్నేహితుడు మళ్ళీ వ్యాపారం చేసుకుని కోలుకున్నాడు. అయితే కొంతకాలం తర్వాత బోధిసత్వుడు తన వ్యాపార పనుల మీద ఆ స్నేహితుడు నివసిస్తున్న నగరానికి వెళ్ళాడు. తన బండ్ల నిండా సరుకులు వేసుకొని వెళ్ళిన బోధిసత్వుడు, నా స్నేహితుడు ఇక్కడే ఉన్నాడు కదా, అతన్ని కలుద్దామని అతని ఇంటికి వెళ్తే ఆ స్నేహితుడి ప్రవర్తన చాలా వివర్ అంటే విచిత్రంగా అనిపించింది. బోధిసత్వుని చూసిన వెంటనే మర్యాద చేయకపోగా, నువ్వు ఎందుకు వచ్చావు, ఎంతసేపు ఉంటావు అని మొక్కుబడిగా ఇష్టంగా మాట్లాడాడు. భోజనానికి కూడా ఆహ్వానించలేదు. కేవలం పై పై మాటలు మాట్లాడి తప్పించుకోవాలి అని చూశాడు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే కొద్ది రోజుల తర్వాత బోధిసత్వుడు కూడా ధనాన్ని అంతా కొన్ని కారణాల వల్ల పోతుంది. అయితే ఈ స్నేహితుడిని సాయం అడుగుదామని వస్తే అతడు ఇంతకుముందు బోధిసత్వుడు చేసిన సాయాన్ని మర్చిపోయి కృతజ్ఞత లేని విధంగా మాట్లాడతాడనమాట. అయితే ఆ విచిత్ర ప్రవర్తన చూసి బోధిసత్వుడు ఏమీ మాట్లాడకుండా, అంటే బోధిసత్వుడు చాలా పేదరికంలోకి కూడా వెళ్తాడు, తినడానికి తిండి లేని స్థితిలోకి. కనీసం ఆహారానికైనా సాయం చేయమంటే ఆ కృతజ్ఞత లేని స్నేహితుడు ఏం చేస్తాడో తెలుసా? నూకల పొట్టు ఉంటుంది కదా, ఇది తీసుకెళ్ళు, ఇది నీకు సరిపోతుంది అన్నట్లుగా మాట్లాడి ఆ నూకల పొట్టుని ఇచ్చేస్తాడు. అంటే స్నేహితుడితో ఎలా వ్యవహరించకూడదో అనేది ఇక్కడ మనకి కనబడుతుంది. అంటే కృతజ్ఞత లేని స్నేహితుడు ఎలా ఉంటాడు అని. అతనికి తన కష్టంలో ఉన్నప్పుడు తన దగ్గర ఉన్న ధనంలో సగం ఇచ్చిన స్నేహితుడిని మర్చిపోయి ఇప్పుడు ఆ అహంకారం తలకెక్కి తను ఈ నూకల పొట్టుని ఇస్తాడనమాట. కానీ బోధిసత్వుడు దాన్ని కూడా తీసుకొని వెళ్తాడు. సో ఇక్కడ అదెందుకు తీసుకోవడం, దాన్ని విసిరివేయచ్చు కదా అనేది కొందరు అభిప్రాయం ఉంటుంది. కానీ బోధిసత్వుడు గర్వం లేకుండా, అహంకారం లేకుండా ఎంతో కరుణతో ఉంటాడు. అంచేత దాన్ని కూడా స్వీకరిస్తాడు. అయితే భార్య తిడుతుంది, మీకు అసలు సిగ్గు లేదు, ఇట్లాంటి స్నేహితుడు ఉన్నాడు మీకు, మీరు అయినా కూడా ఇది తీసుకొచ్చారని తిట్టిన తర్వాత ఆ తర్వాత అక్కడ ఉండే రాజుకు తెలుస్తుంది. ఆ రాజు ఆ వ్యాపారస్తుని పిలిచి సగం ధనాన్ని ఇప్పిస్తాడు. సో ఈ విధంగా ఆ కథ ముగిస్తుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, స్నేహితుడు ఎలాంటి వాడు ఉండాలి మనకి అంటే, బోధిసత్వునితో పాటు అతని సేవకులు కూడా వెళ్తారు. ఆ సేవకులు కోపంతో, అయ్యా మీరు ఇతనికి ఎంత సహాయం చేశారు, కానీ ఇతను కనీస మర్యాద కూడా ఇవ్వట్లేదు, ఇతనితో మనకెందుకు స్నేహం అన్నాడు. అప్పుడు స్నేహితుడు అని చెప్పుకుంటూ, కష్టకాలంలో సాయం చేయని వాడు నిజమైన మిత్రుడు కాదు. తీయటి మాటలు చెప్పి చేతుల్లో శూన్యంగా ఉండేవాడిని నమ్మకూడదు. ఎవరికైతే హిరి ఉండదు, అంటే సిగ్గు ఉండదో, వాడు నిజమైన స్నేహితుడు కాలేడు. అలాంటి వారి స్నేహం కంటే ఏకాంతమే మేలు అని చెప్తాడు. బోధిసత్వుడు తన స్నేహితుడికి ఒక్క మాట కూడా అనకుండా నిశ్శబ్దంగా అక్కడి నుండి వెళ్ళిపోయి తన దారిలో తాను వెళ్ళిపోయాడు. ఈ రోజుల్లో కూడా మనం ఇటువంటి స్నేహాలు చూస్తూ ఉంటాం. జాగ్రత్తగా గమనించుకోవాలి ఎటువంటి స్నేహం మనకు ముఖ్యమని. ముఖ్యంగా ఈ సోషల్ మీడియాలో స్నేహాలు అవి నిజమైన బంధాలు కాదు. ఈ రోజుల్లో ఫేస్బుక్ లేకపోతే ఇన్స్టాగ్రామ్ వేలాది మంది ఫ్రెండ్స్ ఉంటారు. కొంతమంది మనం పెట్టేటువంటి ఫోటోలకి లైక్లు, కామెంట్లు కూడా పెడుతూ ఉంటారు. కానీ మనకు నిజంగా ఒక ఆపద వచ్చినప్పుడు అందులో ఒక్కరు కూడా మన పక్కన ఉండకపోవచ్చు. ఇంకా మాటల మనుషుల పట్ల, అంటే మాటలు చెప్పే మనుషుల పట్ల అప్రమత్తంగా ఉండండి. మీ కష్ట సుఖాల్లో భౌతికంగా తోడుండే కొద్ది మందిని మాత్రమే నిజమైన మిత్రులుగా భావించండి. అలాగే విషపూరిత బంధాలకు దూరంగా ఉండాలి. కొన్ని టాక్సిక్ రిలేషన్షిప్ ఉంటాయి కదా, వాటికి దూరంగా. ఎలా అంటే చాలామంది అయ్యో వాడు ఫీల్ అవుతాడేమో అని భయపడుతూ తమను వాడుకునే వారితో లేదా తమకు హాని చేసే వారితో బలవంతంగా స్నేహం చేస్తూ ఉంటారు.
ఎవరి మాటలకు చేతలకు పొంతన ఉండదో వారిని దూరం పెట్టడంలో తప్పులేదు. మన మానసిక శాంతి కోసం నకిలీ స్నేహితులను వదిలించుకోవడం చాలా అవసరమని ఈ సూక్తం చెప్తుంది. అలాగే బాధ్యత రాహిత్యం లేని వాళ్ళతో కూడా దూరంగా ఉండాలి. ఈ రోజుల్లో చాలామంది పనులు చేస్తానని మాటిచ్చి సమయానికి చేయకుండా తప్పించుకుంటారు. పైగా దానికి రకరకాల సాకులు చెప్తూ ఉంటారు. అంటే దాని పట్ల సిగ్గు ఉండదు వాళ్ళకి. సో ఇచ్చిన మాట నిలబెట్టుకోలేనప్పుడు ఆ పనిని ఒప్పుకోకూడదు. మాట తప్పడం అనేది మన వ్యక్తిత్వాన్ని దిగజారుస్తుంది అని గ్రహించాలి. ఇది వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా చాలా ముఖ్యం. అందుకే మాట ఇచ్చేటప్పుడే ఆలోచించాలి. మాట ఇచ్చిన తర్వాత దాన్ని తప్పడం అన్నది తప్పు. ఇవన్నీ కాకపోతే ఒంటరిగా ఉండటం అంటే ఆ ధైర్యాన్ని తెచ్చుకోవాలి. ఇప్పుడున్న కొంతమంది ఇలా ఉండడానికి చాలా భయపడుతూ ఉంటారు. అంటే ఫోమో అంటారు దాన్ని, ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అంటారు. సో ఇప్పుడు సమాజంలో ఎక్కువగా ఇది చూస్తూ ఉంటాం. అందరూ పార్టీకి వెళ్తున్నారు, నేను వెళ్ళకపోతే ఒంటరిని అయిపోతానేమోనని భయపడి ఇష్టం లేని వ్యక్తులతో సమయం గడుపుతూ ఉంటారు, చెడ్డ స్నేహితులతో. అటువంటి చెడ్డ స్నేహితుల మధ్య ఉండి చెడిపోవడం కంటే ఒంటరిగా ఏకాంతంలో ఉండటం గొప్ప విషయం. ఒంటరితనాన్ని బలహీనంగా కాకుండా ఒక శక్తిగా మార్చుకోవాలి. అలాగే మనస్సాక్షిని కూడా కాపాడుకోవడం చాలా ముఖ్యం. వ్యాపారాల్లో కానీ రాజకీయాల్లో లాభం కోసం ఎవరినైనా మోసం చేయొచ్చు అనే ధోరణి పెరిగిపోయింది. ఎదుటి వారికి ద్రోహం చేయడానికి వెనుకాడకపోవడం, సిగ్గుపడకపోవడం పతనానికి దారితీస్తుంది. నిజాయితీగా ఉండటమే నిజమైన సంపద అని ఈ సూక్తం మనకి చెప్తుంది. అంటే మనుషుల చుట్టూ తిరగడం మానేసి మన విలువల చుట్టూ జీవించడం నేర్చుకోవాలి. మనశ్శాంతిని ఇచ్చేది నిజమైన స్నేహం. అందుకని ఇప్పటికైనా ఇటువంటి స్నేహాలు ఉంటే వాటికి దూరంగా ఉంటూ మనశ్శాంతిని పెంపొందించుకుంటూ ఏకాంతంలో ఉండటం ముఖ్యమనేది చూసుకోండి. అంటే చెడు స్నేహాల కంటే అంతర్గత శాంతిని ఆస్వాదించడం ఉత్తమం. అంటే ఏకాంతాన్ని ఆస్వాదించడం అన్నమాట. చెడ్డవారి సావాసం కంటే ఒంటరిగా ఉండటం వల్ల ఒత్తిడి, పాపం నుండి విముక్తి కలుగుతుంది. అంచేత ఇటువంటి స్నేహాలు ఉంటే ఇప్పటి నుంచైనా వదిలేసుకుంటే మంచి విషయం. వెయ్యి మంది చెడ్డ స్నేహితులు అంటే ఆదుకోలేని స్నేహితులు కంటే సమయంలో మన వెంట ఉండే ఒక్క స్నేహితుడు మేలు అన్నమాట. ఇది ఈరోజు ప్రవచనం.